హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మేము డ్యూటీ చేసే దగ్గర పెద్ద పార్టీ జరిగింది. చాలా గ్రాండ్గా చేశారు. ఏదో అరబిక్ క్లాస్ ఉందని తీసుకువచ్చి అందరినీ పార్టీ చేసుకున్నారు. ఐటమ్స్ చాలానే తెచ్చారు. అందులో మటన్ స్మెల్ అయితే ఎలా ఉందంటే అలా ఉందండి. చాలా స్మెల్ బాగా మంచిగా అనిపించింది. నాకైతే తినాలనిపించింది. అందుకే వెంటనే వెళ్ళి ఒక కిలో మటన్ కొట్టించుకొచ్చేసాను. మటన్ అయితే చాలా రేట్ అండి. ఫ్రెష్గా అప్పుడే కోసిన్నారు. ఒక కిలో కొట్టించుకొచ్చాను. మూడు దినాలు తీసుకున్నారు. ఏమో మాకు తెలియదని ఎలా తీసుకున్నారో, రేట్ ఎంత ఉందో నాకైతే తెలీదు. ముక్కలు ముక్కలుగా కట్ చేసి కడిగి పొయ్యి మీద వేసేసానండి. కొంచెం చెక్క లవంగాలు వేసేసాను. నాలుగు మిరియాల గింజలు కూడా వేయండి ఒకటేసారి. చూడండి, ఐదు నిమిషాల్లో ఉడికిపోయింది. ఇక్కడ మటన్ చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుందండి. వెంటనే వేరే దాంట్లోకి మార్చేసాను. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. నాకు ఎప్పుడన్నా తినాలి అనిపిస్తే మా వాళ్ళు తెచ్చిచ్చేవాళ్ళు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం కొనటం అండి. తీసుకువచ్చి చేసేసా. తినాలి అనిపించినప్పుడు చేసుకోవాలి కదా, అందుకని అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం మగ్గనిచ్చి ఇప్పుడే ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. చూసారా, బాగా కలిదిప్పుకొని ఇప్పుడే ఉప్పు కారం వేసేసుకోండి. నేను కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి అన్నీ ఇప్పుడే వేసేసానండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకున్నారనుకో మరో కూర అవసరం లేదు, దీంతోనే తినేయచ్చు. ఎందుకంటే ఆయిల్ కూడా ఎక్కువ వేసాను కదా, అందుకు. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. అంటే కొంతమందికి తెలియదు కదా, మగవాళ్ళకి అవి మసాలా అవి ఇవి దంచి చాలా టైం పడుతుందని కొంతమంది చేసుకోవటం మానేస్తూ ఉంటారు. చాలా సింపుల్గా అయిపోతుంది ఎలా అయితే. చూసారా, అంతేనండి, అయిపోయింది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరొక వీడియోతో వస్తాను, మీరు సపోర్ట్ చేసినట్లయితుంది. సరేనా అండి? చూసారా, అయిపోయింది. ఇంకా దించేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేకాదు, తొందరగా కూడా చెడిపోదండి ఇది. రెండు మూడు రోజులు బయటనా ఏం కాదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.